నమస్కారం, వ్యూస్ ఛానల్కి స్వాగతం.
నమస్కారం. వ్యూస్ ఛానల్లో మా సిస్టర్స్ టాపిక్స్ చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే చాలామంది పర్సనల్గా పెడుతున్నారు మాకు, చాలా బాగా చేస్తున్నారు, బాగుంది అని. అదేదో అంటే మేము ఇలా చెప్తే మా హెచ్లు మేము చెప్పుకున్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక చేసుకుని యూట్యూబ్లో మీరు చూసే దాని కిందే కామెంట్స్ పెడితే కనుక మాకు కూడా కాస్త సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎలాగో మీరు పెడుతున్నారు కాబట్టి అదేదో ఆ కింద పెడితే కొంచెం బాగుంటుంది అని అనుకుంటున్నాము. కొద్దిగా ఓపిక చేసుకున్న కింద పెడితే మాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
అసలు ఇవాళ అంటే మనం ఎలాగో చెప్పేసాం కాబట్టి వేసంకాలంలో విషయాలే మాట్లాడుకుంటున్నాం. ఏదో పూల జల్లు అనుకుంటున్నాం, మరొకటి అనుకుంటున్నాం, ఇలా అనుకుంటున్నాం. అప్పట్లో ఏ ఇళ్లలోనూ ఫ్యాన్లు కూడా ఉండేవి కాదు. ముఖ్యంగా మన ఊళ్ళో ఆలమూరికి మనం వెళ్తే కరెంటు కూడా లేదు అప్పుడు.
అవును, లేదు, కరెంట్ లేదు.
అంటే అలాంటి గ్రామాలు చాలా ఉన్నాయి. అందుకని పగలంతా ఎలా ఆడుకున్నా ఏం చేసి వచ్చినా సాయంత్రం అయ్యేసరికల్లా ఆరింటికల్లా భోంచేసి ఆరు బయట నిద్రపోయేవాళ్ళం.
అవును
ఈ నిద్రపోయేటప్పుడు కొందరు అరుగు మీద పడుకుంటే, కొందరు ఇంటి వెనక భాగంలో ఉన్న మట్టి మీద గోని పరకాలు వేసుకుని పడుకునేవారు.
అవును
నూతి చప్టా మీద కొంతమంది పడుకునేవారు. ఎక్కడ కుదిరితే అక్కడ తలగడా ఉండేది కాదు, దుప్పటి ఉండేది కాదు, ఫ్యాన్ ఉండేది కాదు, దోమలు కుట్టడం కూడా తెలిసేది కాదు.
అవును, తెలిసేది కాదు. అంటే అప్పటికిన్ని దోమలు కూడా లేవు,
ఆ రోజుల జ్ఞాపకం ఉన్నాయి కదా, ఉన్నా కూడా తెలిసేది కాదు. ఉన్నాయో లేవు అనే జ్ఞాపకం లేవు, కానీ తెలిసేది కాదు.
తెలిసేది కాదు. దానికి ఇంకొక ఇదేంటంటే చల్లటి గాలి ఉండేది. ఎంత వేసవికాలం అయినా సాయంత్రం అయ్యేసరికల్లా చల్లబడిపోతూ ఉండేది. అదే కాక ఒక చిన్న పాయింట్ ఇక్కడ చెప్పుకోవాలి మనం. ప్రతి ఇంట్లోనూ ఒక వేప చెట్టు ఉండేది.
అవును,
వెనక వేప అని అంటే వెనక భాగంలో ఇంటికి వేప చెట్టు ఉండాలి అనేది. వేప చెట్టుని లక్ష్మీదేవి అని, పార్వతీదేవి అని ఇలా పూజించేవారు. పూజించడం అంటే అర్థం ఏంటంటే నీకు అక్కడ అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చే చెట్టు అని ఈ మధ్య పరిశోధనల్లో అది శంకులో పోస్తేనే కరెక్ట్, శంకులో పోస్తేనే తీర్థం.
పరిశోధనలో చెప్తే కానీ వినంగా మనం అమెరికా నాసా వాళ్ళు చెప్పాలి మనకి.
ఆ తీర్థం ఏంటయ్యా అంటే నాసా చెప్పాల్సిందే.
నాసా వాళ్ళు చెప్తేనే అది నిజము. అది ఇప్పుడు మనకి
సో అలాగా చెట్ల నుంచి వచ్చే చల్లటి గాలికి ఆరు బయట పడుకునేవాళ్ళం. ఆ పడుకున్నప్పుడు కూడా మనకి బాబాయిలో లేకపోతే మావయ్యలో నాయనమ్మలో మంచి కథలు చెప్తూ ఉండేవారు.
ముఖ్యంగా మన ఇళ్లలో మనకి తెలిసినంత వరకు రామాయణ భారత భాగవతాలు కథలు, పద్యాలు, షార్ట్ స్టోరీస్
వాటిని చిన్న చిన్న కథల్లాగా, అంటే ఒక్కొక్క బిట్టిని ఒక్కొక్క స్టోరీ లాగా చెప్పేవారు. ఇది రామాయణము వినాలి అని చెప్పకుండా ఓ రోజు కబంధుడి కథ, ఓ రోజు విరాధుడి కథ, ఓ రోజు ఆంజనేయ స్వామి గొప్పతనం, అట్లా మనకి చిన్న చిన్న కథలుగా దాన్ని చెప్పడం అనేది రాత్రిపూట ఇంకెటు పోము, ఎందుకంటే చీకట్లో ఏం ఆడుకోలేం. ఒక రకంగా కరెంట్ లేకపోవడం కూడా మంచిదేమో అనిపిస్తుంది.
దొరికిపోతాం.
ఫ్యామిలీ అంతా ఓ చోటు ఉండేవారు, వాళ్ళందరు కబుర్లు చెప్పుకోవడానికి దానికి, అంటే లేకపోవడం అని కాదు, అదొక ప్రివిలేజ్ కింద తీసుకునేవారు. ఆ టైం చాలా వాల్యుబుల్ టైం అనమాట మనందరికీ కూడాను.
మనకి గుర్తున్నంత వరకు అంటే ఎవరి అనుభూతులు వాళ్ళకుంటాయి, ఎవరి అనుభవాలు, ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకి.
అవును
రాత్రి అయ్యేసరికల్లా మనం విజయవాడలో మేడ మీద పడుకున్నా, ఆలమూరులో పడుకున్నా, మరో ఊళ్ళో పడుకున్నా నాన్న మనకి నక్షత్రాలు చెప్పేవారు.
అవును
ముఖ్యంగా మనం అప్పుడు తెలుసుకున్నది సప్తఋషి మండలం.
అవును
ఇలా గాలి పడగలా ఉంటుందని, మంచం కోళ్ళలా ఉండి కింద గాలి పడగలా ఉంటుందని చెప్పడం, మృగశిర నక్షత్రం మూడు ఉంటాయని, రోహిణీ నక్షత్రం, ధ్రువ నక్షత్రం, అది శుక్రతార అంటాం,
అవును. మృగశిర నక్షత్రం ఒకటి చూపించారు, ధ్రువ నక్షత్రం, అలాగే శుక్రతార వేరు మళ్ళీ నీకు శుక్రుడు బుధుడు మళ్ళీ విడిగా చూపిస్తారు, ధ్రువతార మళ్ళీ వేరు. అది ఇవన్నీ అంటే తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలియకపోతే ఊరికే పైన పడుకొని ఎన్ని నక్షత్రాలు వచ్చాయని లెక్క పెడదాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎన్ని లెక్క పెట్టేలోపు ఇంకో పది వస్తూ ఉంటాయి. అందుకని దానికి మనకు సామెత చెప్పేవారు, మా అమ్మ చీర మడత పెట్టలేము, మా నాన్న డబ్బు లెక్క పెట్టలేము, ఏమిటో చెప్పు అనేవారు.
ఆకాశం నక్షత్రాలు
అట్లా చిన్న చిన్నవి ప్రశ్నలు అలా అడిగి మన్ని మన బుర్రకు కొంచెం పదును కూడా పెట్టేవారు. ఇప్పుడు రెడిల్స్ అంటున్నారు కానీ అంతగా రెడిల్స్ అడిగేవి, పొడుపు కథలు అడిగేవి, లేదా జీవితానికి అన్వయించుకునే జాతీయాలు కానీ అవన్నీ కూడా ఆ టైంలో చెప్పేసేవారు. విడిగా కూర్చోబెట్టి అది పాఠంలా ఉండేది కాదు. ఇప్పుడు పిల్లలకి ఏదైనా చెప్పాలి అంటే ఇంగ్లీష్లో చెప్పిన తర్వాత తెలుగు చెప్పాల్సి వస్తుంది. అది కూడా కొన్ని నుడికారాలు అవి వాళ్ళకి అర్థం కావు. అసలు అంత టైము ఉండట్లేదు. రాత్రిపూట ఆరు బయట పడుకునేది ఎవరు ఇప్పుడు? ఆరు బయట పడుకున్నారా, ఓపెన్లోనా, ఎలా పడుకున్నారు, మంచం ఉండదు, ఏసీ ఉండదు, టీవీ ఉండదు అన్న రోజులకు వచ్చేస్తాం ఇప్పుడు. ఇలా ఉత్తి నేల మీద మనం పడుకునే వాళ్ళము అంటే అంటే ఇది చాలామందికి తెలుస్తుంది. ఎందుకంటే విజయవాడలో సాయంత్రం అయ్యేసరికల్లా చిన్న చిన్న మడత మంచాలు, నులక మంచాలు వేసుకుని విజయవాడలో కూడా రోడ్ల మీద పడుకోవడం అనేది మనకు తెలుసు. రోడ్లు అంటే మెయిన్ రోడ్లు అని కాదు, మన ఇంటి ముందు హాయిగా హ్యాపీగా పడుకుని ఇరుగు పొరుగులతో అప్పుడు కబుర్లు చెప్పుకోవడం, కాసేపు అలా కబుర్లు చెప్తూ కథలు చెప్పుకుంటూ హ్యాపీగా ఓపెన్లో నిద్రపోయేవాళ్ళం.
సందులు.
మంచి ఆక్సిజన్ లభించేది మనకు అప్పుడు అది. అలాగే ఆ టైంలో కూడా మనని కూర్చోబెట్టి కొన్ని ఆటలు ఆడిచ్చేవారు, నీకు గుర్తుందో లేదో. అంటే మాటలతోటే ఆటలు అంటే కనుక ఏవో పాటలు అంత్యాక్షరి ఆడేవాళ్ళం చివరక్షరంతో, లేదా చెవిలో రహస్యం, ఓ మాట నీ చెవిలో చెప్తే నువ్వు పక్కన వాళ్ళకి, నువ్వు పక్కన వాళ్ళకి అలా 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 వరుసగా పాస్ చేసుకోవడం. అంటే మనం ఎంత శ్రద్ధగా వింటున్నాం. ఒక్కోసారి మనం చెప్పిన మాట ఒకటి, చివరి వాళ్ళు బయటికి చెప్పే మాటకి సంబంధమే ఉండేది కాదు. అలా చెవిలో రహస్యం ఒకటి ఆడిచ్చేవారు. అంటే చీకటిని ఎట్లా యూజ్ చేసుకోవాలి అన్నది కూడా మన పెద్దవాళ్ళు మనకి ఇండైరెక్ట్గా చెప్పారు. ఇంకేమన్నా నీకు గుర్తుంటే?
అదే మెయిన్గా ఇవే మనకి రాత్రి పడుకోవడాలు, ఆలమూరు వెళ్ళినప్పుడు ఆ పడుకునే జ్ఞాపకాలు ముఖ్యంగా.
అక్కడ పడుకునేటప్పుడు మధ్యలో
అంటే ఇంకా కొన్ని ఎక్స్పీరియన్సెస్ చెప్తే నవ్వు వచ్చేస్తుందని చెప్పుకోవట్లా.
కుక్కలు కూడా వచ్చి పడుకునేవి పక్కల్లో.
వీధిలో తిరిగే కుక్కలు పక్కన పడుకునేవి, ఒక్కసారిగా ఉలిక్కిపడి లేవడము, మంచాల మీద పడుకునేవి, అరుగు మీద పడుకునేవాళ్ళం ముఖ్యంగా మనం.
అవును, ఉలిక్కి పడేవాళ్ళం. అవును,
అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది అరుగులు ఎంత బాగా ఉపయోగపడేవి.
అవును,
మనం పడుకునేటప్పుడు ప్రతి ఇంటికి అరుగు ఉండేది.
ఎత్తరుగులు ఇళ్ళని ఇటో అరుగు అటో అరుగు ఉండేది.
ఆ, ఎండల్లో అటు ఇటు తిరిగేవాళ్ళు కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకునేవారు.
అవును.
ఇళ్లల్లో వాళ్ళు వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చేవారు.
అదొకటి. మంచినీళ్ళు అంటే గుర్తొచ్చింది. అరుగు మీద చాలామంది ఓ కుండతో నీళ్లు గ్లాసు పెట్టేసేవారు. అటు ఇటు వెళ్ళేవాళ్ళు తాగేసి వెళ్ళిపోతారండి. ప్రతిసారి మనం పిలిచి అంటే మీకు మంచినీళ్ళు కావాలని అడగక్కర్లే. ఇప్పుడు చలివేంద్రాలని రాజకీయ నాయకులు వాడుతున్నారు, కానీ అప్పట్లో మన ఇళ్లల్లో అరుగు మీద సందులో రెండు మూడు ఇళ్లల్లో అరుగు మీద ఒక కుండతో నీళ్లు పెట్టడం, అటు ఇటు వెళ్ళేవాళ్ళు కొంచెం మొహం కడుక్కుని నీళ్లు తాగి వెళ్ళడం అది చేసేవారు. అంటే ఆ విధంగా అదేదో వాళ్ళు గొప్ప పని చేస్తున్నాం అని ఏమీ అనుకోలేదు, ఇది మన డ్యూటీ అనుకున్నారు, చేసేసారు. అలా అదే ఉండేది. అలాగే ఒక్కసారి నీకు గుర్తుందో లేదో, అది ఆలమూరులోనే ఒకసారి ఎవరింటో దొంగ పడ్డాడని పాపం పట్టుకుని కొట్టారు కూడా. చీకట్లో దొంగలు వచ్చేవారు.
అవును.
అంటే ఇప్పట్లాగా మనుషుల్ని చంపేసి దౌర్జన్యంగా ఉండే దొంగలు లేరు. వచ్చేవారు, ఏదో ఒకటి వస్తువు పట్టుకెళ్ళేవారు. కానీ ఆ దొంగల్ని వీళ్ళు పట్టుకోవడం కూడా ఆ చీకట్లో ఓసారి పట్టుకుని కొట్టారు కూడా పాపం. పాపం అనకూడదు, చేసిన పని తప్పు కాబట్టి. సో ఇట్లా ఆరు బయట అంటే ఈ వేసవి అనగానే ఇవన్నీ కూడా గుర్తొస్తాయి మనకి. చలివేంద్రం అవని, మల్లెపూలు అవని, మామిడి పళ్ళు అవని, లేదా ఆరు బయట పడుకొని ఆ పడుకున్న టైంలో ఆ చెప్పిన కథలు అవ్వచ్చు, పద్యాలు అవ్వచ్చు. ఓ పద్యం చెప్పేవారు, దాన్ని మళ్ళీ రెండు రోజులు అయ్యాక మన అప్పచెప్పమనేవారు. అంటే కాన్సన్ట్రేషన్ ఎంత ఉంది, ఎవరు పద్యాన్ని తొందరగా నేర్చుకుంటారు, అది కూడా ఉండేది మనకి. అట్లా మంచి టైంని మనం గడిపాం. ఇప్పుడు అలా గడుపుతున్నారా లేదా అంటే అవకాశం ఉందా లేదా అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ఆరు బయట అక్కర్లేదు, ఇంట్లో పడుకున్న పిల్లలకి నాలుగు కథలు చెప్పచ్చు. ఓపిక లేక సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు, మళ్ళీ మనం టాపిక్ డైవర్ట్ అవుతాం కాబట్టి అది మాట్లాడట్లేదు. కానీ ఇలాంటి ఎంజాయ్మెంట్ అంటే ఓపెన్ ఎయిర్ అనేది ఎంతో ముఖ్యమైనది. ఇప్పుడు ఆక్సిజన్ క్లబ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అలా లేకుండా మనం ఓపెన్ ఎయిర్లో పడుకునే వాళ్ళము, హాయిగా కబుర్లు చెప్పుకునే వాళ్ళము. ఇప్పుడైనా నాదొక చిన్న సజెషన్ అనమాట. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళల్లో పేరెంటాళ్ళలో కలుస్తున్నాం, కలిసినప్పుడు ప్రజెంట్ మాట్లాడుకోకండి. మా అబ్బాయి ఇక్కడున్నాడు, మా అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తాడు, మా అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉన్నాడు, లేదా ఫలానా కంపెనీలో పనిచేస్తున్నాడు అని మనం గొప్పలు చెప్పుకోవడం మానేసి ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోయి మనందరం చిన్నప్పుడు ఒక చోట చేరినప్పుడు ఏమేం కబుర్లు చెప్పుకున్నాము అన్నది చెప్తే అది పెద్ద టానిక్ మనకి. అది ఇంకొక నాలుగైదేళ్ళు మనకి ఏంటంటే ఎనర్జీని ఇస్తుంది. మనిషికి ఎప్పుడైతే ఆరోగ్యం అది బాగుంటుందో, అంటే మనసు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి హెల్త్కి ఇది టానిక్స్. మనం విటమిన్స్ తీసుకుంటున్నామా లేకపోతే ఇంకో టాబ్లెట్ వేసుకుంటున్నామా, కాల్షియం తీసుకున్నామా అని కాకుండా సరదాగా చిన్నప్పుడు విషయాలన్నీ మనం మాట్లాడుకుంటుంటే అది చాలా బలం మనకి. సో అందుకని ఎవరు కలిసినా సరే ప్రజెంట్ మాట్లాడుకోకండి. ప్రజెంట్ మాట్లాడితే నీకు బీపీ ఎంత, నీ షుగర్ లెవెల్స్ ఎంత, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వు వేసుకునే టాబ్లెట్స్ ఏంటి, ఇవి మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోయి మన ఇద్దరం ఇలా మాట్లాడుకున్నట్టు హాయిగా మన చిన్నప్పుడు ముచ్చట్లు మనం చెప్పుకున్నట్టు. ఒక్కోసారి నీకు గుర్తుందా, చీకట్లో మనం దాగుడు మూతలు కూడా ఆడేవాళ్ళం. దాక్కుని ఆ చీకట్లో వాళ్ళని అవుట్ చేయడంలో ఒక ఎంజాయ్మెంట్ ఉండేది. సో ఇలాంటివన్నీ మనం మన పిల్లలకి చెప్తే, అంటే మన ప్రెషర్స్ టైంని మనం వాళ్ళతో చెప్తే ఓహో ఇలాంటిది కూడా ఒక జీవితం ఉంది అన్నది వాళ్ళకి తెలుస్తుంది. మనం కరెంట్ లేకపోయినా ఎలా బతికాం, ఎంత ధైర్యంగా ఉండేవాళ్ళము, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము అన్నది మనకి మనం ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అది మళ్ళీ మనకి ఎనర్జీలా ఉంటుంది. కాబట్టి మళ్ళీ అలాంటి రోజుల్ని సరదాగా గుర్తు తెచ్చుకుందాం. ఆ రోజులకి వెళ్ళిపోవాలని కాదు, ఇవాళ రోజున కరెంటు పోతే భయం మనకి. అంత కరెంట్ లేకుండా పెరిగిన మనం కూడా కొంచెం భయపడుతున్నాం. సో అవేమీ లేకుండా హాయిగా జరిగిపోయిన సంఘటనలన్నీ మంచి మంచివి తలుచుకుందాం. తలుచుకోవడం వల్ల మళ్ళీ మనకి మంచి ఎనర్జీ వచ్చి షుగర్ తగ్గచ్చు, బీపీ తగ్గచ్చు ఆనందంగా ఉంటే. కాబట్టి అలాంటి దిశలో ఆలోచిద్దాం.
ఇది ఈరోజు టాపిక్. నమస్కారం.